హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందరికీ అర్థమయ్యే విధంగా సింపుల్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ముందుగా క్లాత్ని ఈ విధంగా వేసుకుని పోలింగ్ మన వైపు ఉండేలా చూసుకుని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. నడుం పెట్టి అతికే పని లేకుండా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని నాలుగు మడతల కింద వేసుకుని నెక్ కింద నుంచి ఇలాగా సగాన్ని ఫోల్డ్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు మొదటి కుట్టుకాడకు ఒక మార్కింగు, ఖర్చుల కోసం ఇంకొక మార్కింగ్ వేసుకోవాలండి. బ్లౌజ్ పొడవు అనేది షోల్డర్ స్ట్రైట్గా డాట్ని షోల్డర్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకుని నడుము పొడవు కూడా మార్కింగ్ ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. అలాగే పుల్ ఈ బ్లౌజ్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులకు మార్కింగ్ వేసుకుని అదే ఐదు ఇంచులను కూడా కింద కూడా ఒక మార్కింగ్ పెట్టుకుని లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా సంక డౌన్ కూడా ఒక లైన్ డ్రా చేసుకుని సంక డౌన్ వచ్చేసి ఐదున్నర పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు సంక దగ్గర కూడా ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ వైపు కూడా లైన్స్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని ఒకటి పావు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకొని కర్రీ స్కేల్తో ఈ మూడు మార్కింగ్ కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు సంక లూజు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ బ్లౌజ్ సంక లూజ్ వచ్చేసి ఏడు మీద రెండు గీతలు, నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు చెస్ట్ లూజు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని రెండు మార్కింగ్ కలుపుకుంటే ఇంకొక లైన్ డ్రా చేసుకుని నెక్ ఏ మోడల్ కలితే ఆ మోడల్ గీసుకోవాలండి. ఇప్పుడు మార్కింగ్ పెట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ డాట్ కోసం సగం ఫోల్డ్ చేసుకుని అటు ఇటు లైన్స్ గీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నాలుగు మడతలు వేసుకుని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుని హెమ్మింగ్ కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. షోల్డర్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్, ఖర్చుల కోసం ఒక మార్కింగ్, సంక డౌన్ కోసం కూడా ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే సంక డౌన్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హార్మ్ లూజ్ వచ్చేసి ఏడు మీద రెండు గీతలు ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఏడు మీద రెండు గీతలకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ ఒక లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి.
ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని వన్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ పెట్టుకోవాలి. టూ ఇంచెస్ మార్కింగ్ దగ్గర నుంచి హార్మ్ లూజ్ కాడికి ఒక లైన్ డ్రా చేసుకుని టూ ఇంచెస్ మార్కింగ్ దగ్గర పావు ఇంచుకి డౌన్కి మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఈ లైన్కి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని వన్ ఇంచ్ కాడ నుంచి మూడు మార్కింగ్ కలుపుకుంటూ ఇలాగా రౌండ్గా మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పెట్టి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో స్ట్రక్స్ ఇచ్చేసుకుని టూ లేయర్ని విడదీసుకోవాలండి. సైడ్ జాయింట్ దగ్గర కూడా స్ట్రక్స్ ఇచ్చేసుకొని ఇలా టూ లేయర్ని విడదీసుకొని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి హార్మ్ లూజ్ దగ్గర వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వన్ ఇంచ్కి ఈ వన్ ఇంచ్కి మధ్య సగానికి ఒక మార్కింగ్ పెట్టుకొని ముప్పావు ఇంచ్కి మార్కింగ్ వేసుకొని ఇలాగా రౌండ్ వచ్చేలాగా ఫ్రంట్ లోత్ అనేది మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ లోత్ తీసుకున్నామని తెలియడం కోసం స్ట్రక్స్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ మన వైపు ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ వేసేసుకుని హెమ్మింగ్ కోసం క్లాత్ ఉంచుకున్నాం కదా, అది లోపలికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకొని సంక దగ్గర ఇలా మార్కర్తో మార్క్ వేసుకుంటా లైన్స్ అనేవి డ్రా చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక లైన్ గీసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో లోతు కోసం మార్కింగ్ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. పొడవు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం కింద నుంచి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని అటు ఇటు కూడా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. నెక్ దగ్గర ఆది బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ దగ్గర స్ట్రైట్గా పెట్టేసుకొని నెక్ ఖచ్చితంగా మార్కింగ్ పెట్టుకొని ఉక్స్ పెట్టి కాజా పెట్టి పొడవు కోసం కింద నుంచి రెండో ఉక్స్ కాడకు మార్కింగ్ పెట్టుకుని లైన్స్ డ్రా చేసుకుని రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ చివరి నుంచి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని వెడల్పు కోసం వన్ ఇంచు ఇక్కడ వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపు హాఫ్ ఇంచుకు పైకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకుని ఉక్స్ పట్టి కాజా పెట్టి దగ్గర కూడా ఇలాగా రౌండ్ షేప్ షేప్ తీసుకోవాలి, కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆది మెయిన్ డాట్ పొడవు కోసం రెండు పావు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని అటు ఇటు లైన్ డ్రా చేసుకోవాలి. రెండో డాట్ కోసం నెక్ దగ్గర హాఫ్ ఇంచు వదులుకొని మిగిలినది సగాన్ని ఫోల్డ్ చేసుకుని మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే మార్క్ చేసుకున్నా అంతకే మార్కింగ్ వేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్కి రెండో డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకుని ఒక మార్కింగ్ పెట్టుకుని పావించు లోపలికి ఇంకొక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల సంకలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయండి.
ఇప్పుడు కార్నర్తో ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే అటువైపు కూడా మార్కింగ్ పడుతుందండి. ఈ మార్కింగ్ పెట్టి అటువైపు కూడా లైన్స్ డ్రా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.